సో ఇప్పుడే అందిన లేటెస్ట్ ఫ్లాష్ న్యూస్ ఏంటంటే బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఇది వచ్చేసి అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలంటే ఇలా చేయాలన్నమాట. రైతులు వచ్చేసి ap రైతులు. సో అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించి ఏడాదికి 20,000 వేస్తామని చెప్పేసి చెప్పారు కదా. సో అన్నదాత సుఖీభవ అండ్ అలాగే PM Kisan రెండు కలిపి ఏడాదికి 20,000 వేస్తామని చెప్పారు. సో దానికి సంబంధించిన ఈకేవైసీ అనేది 90% పూర్తయిందని అధికారులు అయితే ప్రకటించారనమాట. తర్వాత భూమి లేని ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ కౌలు రైతులు లబ్ధి పొందాలంటే కౌలు గుర్తింపు కార్డు పొందాలని అండ్ అలాగే ఈ పంటలో నమోదవ్వాలని సూచించారనమాట. సొంత భూమి కలిగిన డి పట్టాదారులు, అసైన్డ్ ఇనాం భూములు కలిగిన రైతులకు ఈ స్కీమ్ వర్తిస్తుందని వాళ్ళు వచ్చేసి అటువంటి వాళ్ళు రెవెన్యూ అధికారిని సంప్రదించాలని అధికారులు అయితే సూచించారనమాట. సో అటువంటి వాళ్ళు వెళ్ళి రెవెన్యూ అధికారిని అయితే సంప్రదించండి. సో ఇదొచ్చేసి ఇప్పుడే అందిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఇలాంటి Quick Updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.